Welcome back to ODP properties. Friends, ఈరోజు మీ ముందుకి నేనైతే 141 sq yardsతో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ అయితే తీసుకొచ్చాను. ఇది వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. టోటల్ 1200 SFTతోని ఇది ఒక ఇల్లు అయితే మనకి ప్రెజెంట్ అయితే సేలింగ్ అయితే వచ్చింది. మరోసారి చెప్తున్నాను, 141 గజాలు, 2 double bedroom and west facing, 1200 SFTతోని ఈ యొక్క ఇల్లు అయితే సేలింగ్కి వచ్చింది. ఇది వచ్చేసి మనకి మంచిగా చాలా సింపుల్గా అయితే కట్టేశారండి. ఇల్లు అయితే చాలా వరకు అయితే బాగుంది, సింపుల్ లుకింగ్తో అయితే కనిపిస్తుంది. ఇది వచ్చేసి మనకి దమ్మాయిగూడ ఎక్స్ రోడ్కి కేవలం 150 మీటర్స్ దూరంలోనే ఈ యొక్క ఇల్లు అయితే ప్రెజెంట్ అయితే అవైలబుల్గా ఉందండి. మీకు ఈ యొక్క ఇల్లు కావాలనుకుంటే మన నెంబర్కి అయితే మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు. మా నెంబర్ ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా ఒకవేళ మీరు వాట్సాప్ కూడా చేయడానికి అయితే ప్రయత్నించండి. బిజీ ఉండి మేము ఎత్తలేకపో ఒక్కొక్కసారి అయితే. అలానే మీ ఇల్లు sale చేయాలనుకున్నా, పర్చేజ్ చేయాలనుకున్నా మీరైతే మనల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ ఇల్లు అయితే చాలా వరకు అయితే బాగుంది. తక్కువ బడ్జెట్లో మాకు మంచి ఏరియాలో మెయిన్ సిటీలో ఇల్లు కావాలనుకున్న వారు దీన్ని అయితే పర్చేజ్ చేయొచ్చండి. మరోసారి చెప్తున్నాను, 141 sq yards, double bedroom, 2 BHKతో ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్లో ఇల్లు అయితే ప్రెజెంట్ అయితే అవైలబుల్గా ఉంటుంది. 1200 SFT, 150 meters to Dammaiguda X road. Price వచ్చేసి మనకి 92 lakhs అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంటుంది ఒకవేళ మీరు సిట్టింగ్కి వచ్చి మాట్లాడితే. మరిన్ని వివరాలకు ODP ప్రాపర్టీస్ని మీరు కాంటాక్ట్ అవ్వండి.